హాయ్ హలో అండి, అందరికీ నమస్తే and welcome to SuniSankar collections. Haldi special yellow sarees అండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 899 రూపీస్ అయితే ఉన్నాయి. మనకి షిఫాన్ ఫ్యాబ్రిక్ నుంచి క్రేప్ సిల్క్స్ ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి, డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్లో ఉన్న శారీస్ అయితే చూపిస్తాను. 899 వరకు చూపిస్తానండి. ప్రైజెస్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకోండి. వెడ్డింగ్ సీజన్ కదా, చాలా క్వరీస్ అయితే వచ్చినాయి హల్దీ స్పెషల్ Yellow Sarees అని. సో దాని గురించి స్పెషల్ వీడియో అయితే చేస్తున్నాము. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Let's start the video. So ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. ప్రైస్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. షిఫాన్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగా రోజెస్తో డిజైన్ అయితే వస్తుందండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్. పళ్ళు కూడా సేమ్ మీకు రన్నింగ్లోనే ఇలాగా పళ్ళు అన్నది వచ్చేస్తుందండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. హల్దీ స్పెషల్ Yellow Sarees ఇవేంటంటే మీకు వాటర్కి తడిచినా సరే ఏం అవ్వదండి. షిఫాన్ శారీస్ చాలా మెత్తగా అయితే ఉంటాయండి. And price and WhatsApp number మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ శారీ చూద్దాం. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. లైట్ ఎల్లో పైన మీకు టెంపుల్ స్టైల్లో మల్టీ కలర్లో డిజైన్ వచ్చేసింది. మనకి బార్డర్స్ వచ్చేసి ఇలాగ షైనింగ్ బార్డర్స్ అయితే వచ్చేసేయండి. టాప్ బార్డర్ వచ్చేసి షార్ట్ బార్డర్, కింద బార్డర్ వచ్చేసి లాంగ్ బార్డర్ అయితే వచ్చేస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా ఇలాగ డిజైనర్ మీకు మల్టీ కలర్లో పళ్ళు వస్తుందండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వెరీ లైట్ వెయిట్ అండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. వాషబుల్ శారీస్ కనుక మీకు తడిచినా సరే ఏం అవ్వవు. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ శారీ అయితే చూద్దాం. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంది. ఇది వచ్చేసి మనకి ట్రెడిషనల్ కలర్స్లో అంటే మస్టర్డ్ ఎల్లో విత్ రెడ్ కాంబినేషన్లో అయితే శారీ వచ్చేసింది. ఇది వచ్చేసి మీకు పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో అయితే వస్తుంది. సేమ్ ఇలాగ రెడ్ కలర్లోనే లైన్స్ ప్యాటర్న్లో బ్లౌజ్ అన్నది వచ్చేస్తుందండి. ఫుల్ శారీ అంతా కూడా మీకు ఇలాగ వస్తుంది. ఎల్లో విత్ రెడ్ కాంబినేషన్ ఇలా వస్తుందండి. టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ శారీ చూద్దాం. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుంది. శారీ అంతా కూడా మనకి స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది బార్డర్. అండ్ అక్కడక్కడ ఇలాగ బంచెస్ కూడా వస్తాయండి. అండ్ దీని పళ్ళు వచ్చేసి మనకి సెల్ఫ్లోనే ఉంటుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ విత్ బార్డర్స్తో మీకు ఇలాగ బ్లౌజ్ అనేది వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
సో ఇది వచ్చేసి పళ్ళు పాటు ఇలాగ టాజిల్స్ వచ్చేసి మీకు వస్తుందండి. ఫుల్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చాలా బెస్ట్ అండ్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంటాయండి. ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. మస్టర్డ్ ఎల్లో విత్ బ్లూ కాంబినేషన్లో అయితే వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా రోజెస్ గ్లిటరీ ఫినిష్తో అయితే వస్తుందండి. బార్డర్స్ వచ్చేసి షిబోరి స్టైల్లో వస్తుంది. దీనికి కూడా మీకు గ్లిటరీ ఫినిష్ ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు ఇలాగా మీకు గ్లిటరీ ఫినిష్తో పళ్ళు అన్నది వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి ఎలా అయితే వచ్చిందో అలాగే ఇలాగ బ్లౌజ్ అన్నది వచ్చేస్తుంది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. ఫుల్ శారీ అంతా కూడా మీకు ఇలాగ బంచెస్ రోజెస్ అయితే వస్తాయండి. ఒక పెద్ద రోజెస్ అయితే వస్తాయి గ్లిటరీ ఫినిష్తో. వాషబుల్ శారీస్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. నెక్స్ట్ శారీ చూద్దాం. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంది. కలంకారీ డిజైన్ వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వస్తుంది. Yellow with blue combination. And ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి. ఇలాగ మన కలంకారీ డిజైన్తో పళ్ళు అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. ఫుల్ శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేశాను. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఇలాగా ఎల్లో పైన ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. బార్డర్స్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో బార్డర్స్ అనేవి వచ్చేస్తాయండి, బ్లూ కలర్లో. సో ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్లో బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. కాంట్రాస్ట్లో పళ్ళు వస్తుంది. Light yellow with blue colour combination అండి. చాలా బాగుంటుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. Light yellow with blue colour combination. Next sari చూద్దాం. సో పిచ్వాయి డిజైన్తో నెక్స్ట్ శారీ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి light yellow and mustard yellow కాంబినేషన్లో అయితే వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలాగ పిచ్వాయి డిజైన్ అయితే వచ్చేస్తుంది. బార్డర్స్ వచ్చేసి ఇలాగ contrast mustard yellow with glittery buttas అయితే వస్తాయండి. పైన వచ్చేసి షార్ట్ బార్డర్, కింద వచ్చేసి పెద్ద బార్డర్తో అయితే వచ్చేస్తుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్లో వస్తుంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి. అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. ఈ సారీ కనుక ఆర్డర్స్ ప్లేస్ చేసుకుందాం అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ శారీ చూద్దాం. సో నెక్స్ట్ శారీ అండి. టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగ చిన్న చెక్స్ అయితే వస్తాయండి. అండ్ ఇలాగా మనకి క్రాస్గా లైన్స్లో ప్యారెట్ డిజైన్ క్రీపర్ స్టైల్లో అయితే వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్, పళ్ళు ఇలా వస్తుంది. బార్డర్స్ వచ్చేసి వీవింగ్లో బార్డర్స్ అయితే వస్తాయి.
ఫుల్ శారీ అంతా ఇలా వస్తుందండి. ఫుల్ శారీ బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్లో ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది వచ్చేసి లాస్ట్ శారీ అండి. ఇక్కత్ పటోలా శారీ అయితే వస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి టాప్ బార్డర్స్ వచ్చేసి ఇలా వీవింగ్ బార్డర్స్ కాంట్రాస్ట్లో వస్తుంది. అండ్ ఇక్కడ శారీ మొత్తం కూడా ఈ చిన్న బుట్ట అంతా కూడా వీవింగ్లో వస్తుందండి. బార్డర్ వచ్చేసి మీకు ఇలా వస్తుందండి. ఇక్కత్ బార్డర్ థ్రెడ్ వీవింగ్ కనుక చాలా స్మూత్గా అయితే ఉంటుందండి. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి కాంట్రాస్ట్లో పళ్ళు పార్ట్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ ఎలా అయితే వచ్చిందో అలాగా బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్. ఫుల్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. సో ఈ శారీ కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేశాను. అన్నీ కూడా హల్దీ స్పెషల్ Yellow Sarees అండి. ఏ శారీ నచ్చితే శారీని స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఎవ్రీడే 2:30కి లైవ్ అయితే ఉంది. స్పెషల్ డిస్కౌంట్ సేల్ అన్నది మీకు 2:30 లైవ్లో అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా 2:30కి లైవ్కి అయితే జాయిన్ అవ్వండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Stay tune to our channel for more collection. Thank you. Subscribe.